Swaramadhuri group కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. మన Swaramadhuri గ్రూపులో చాలా ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు. చాలామంది కొత్తవారు కూడా జాయిన్ అయ్యారు. వారందరికీ, మన సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ తెలియడం కోసం పాట ఎలా రికార్డ్ చేసి పెట్టాలి, అలాగే విశ్లేషణ ఎలా చెప్పాలి అనేది చిన్న డెమో వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసేది నా ఫోన్ స్క్రీన్ చూస్తున్నారు మీరు ఇప్పుడు. నా ఫోన్లో ప్రజెంటు నేను వాట్సాప్కి వెళ్ళి Swaramadhuri గ్రూపు ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో వాట్సాప్ ప్రెస్ చేసాను చూడండి, అక్కడ Swaramadhuri గ్రూపు పైనే ఉంది. మన గ్రూప్ ఎప్పుడు పైనే ఉంటుంది. Swaramadhuri గ్రూప్ ఓపెన్ చేసిన తర్వాత ఫోన్కి కుడిపక్క గ్రీన్ కలర్ బటన్ ఉంది కదా, ఆకుపచ్చ రంగు బటన్. ఆ బటన్ నొక్కి ఏం చేస్తున్నారంటే కొంతమంది అలా నొక్కి వదిలేయటం, మళ్ళీ అంతలో ఒక మెసేజ్ వెళ్ళటం, అది డిలీట్ చేసుకోవటం, అలా ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా ఏం చేస్తారంటే ఈ గ్రీన్ కలర్ బటన్ని ఇలా నొక్కి పట్టుకొని పైకి లాగి వదలండి. వదిలేరు కదా, పట్టుకొని పైకి లాగి వదిలేయండి, లాక్ అవుతుంది, తాళం గుర్తు కనిపిస్తుంది మనకి. అలా లాక్ అయిన తర్వాత ఇప్పుడు మాట్లాడేదంతా, మనం మాట్లాడిందంతా కూడా అందులో రికార్డ్ అవుతుంది, వెళ్తుంది కదా, మీకు కనిపిస్తుంది కదా. వెళ్ళేటప్పుడు మీరు సగం మాట్లాడి లేదంటే సగం పాడిన తర్వాత మళ్ళీ అక్కడ ఏదో గుర్తు రాలేదు మళ్ళీ చేద్దాం అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఈ మధ్యలో బటన్ ఉంది కదా, పాస్ బటన్ అంటారు, ఎరుపు రంగు బటన్ ఉంది కదా, దాని మీద నొక్కండి. నొక్కాను నేను, ఆగిపోయింది, రికార్డ్ అయ్యేది ఆగిపోయింది. మళ్ళీ మనం ఏం పాడదాం అనుకుంటున్నామో లేదంటే ఏం మాట్లాడదాం అనుకుంటున్నామో అది మాట్లాడాలనుకున్నప్పుడు మళ్ళీ ఆ మైక్ బొమ్మ ఇందాక పాస్ బటన్ నొక్కాం కదా, దాని మీదే మళ్ళీ నొక్కితే మళ్ళీ అక్కడ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి మళ్ళీ నేను మాట్లాడుతూ ఉన్నాను, అది రికార్డ్ అవుతూ ఉంది. మళ్ళీ ఆపుకోవచ్చు, కావాలంటే మళ్ళీ మాట్లాడవచ్చు. ఈ విధంగా ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. ఈ మధ్యలో బటన్ నేను నొక్కుతున్నాను, మీకు అర్థమవుతుంది కదా. ఓకే. అలాగే ఈ ఎడం పక్క డిలీట్ బటన్ ఉంది కదా, ఇప్పుడు మనం అంతా మాట్లాడాము లేదంటే పాట పాడాము, అది మనకు నచ్చలేదు, మళ్ళీ రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాము, డిలీట్ చేసుకోవచ్చు. ఎడం పక్క ఉన్న డిలీట్ బటన్ కనిపిస్తుంది కదా మీకు, ఈ బటన్ నొక్కితే మనం చేసిందంతా పోతుంది, గ్రూప్లోకి వెళ్ళదు. గ్రూప్లోకి వెళ్ళిన తర్వాత డిలీట్ చేసుకోవటం కాదు, ముందే డిలీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి చూడండి, గ్రీన్ కలర్ బటన్ పట్టుకొని పైకి లాగి వదిలాను, మనకు నచ్చిన పాట పాడాము. పాడిన తర్వాత సెండ్ నొక్కితే ఈ పక్క బాణం గుర్తు కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ది, అది నొక్కితే గ్రూప్లోకి వెళ్ళిపోతుంది. ఈ పక్క ఎడం పక్క బటన్ నొక్కితే డిలీట్ అవుతుంది, మధ్యలో బటన్ నొక్కితే పాస్ అంటే ఆగుతుంది, మళ్ళీ పాడుకోవచ్చు, కంటిన్యూ చేయొచ్చు అక్కడి నుంచి. ఆ విధంగా చేయండి. ఇప్పుడు నేను డిలీట్ చేస్తున్నాను. ఓకే, అది పాట పాడే విధానం. అలాగే తదుపరి విశ్లేషణ కార్యక్రమం వచ్చేటప్పటికి మన గ్రూప్లో చాలామంది ఉన్నారు, చాలామంది పాటలు పాడుతున్నారు. ఎవరికి విశ్లేషణ వచ్చింది, ఎవరికి విశ్లేషణ రాలేదు అని తెలుసుకోవాలంటే పెద్ద టాస్క్ అయిపోతుంది అది, మన విశ్లేషణ వచ్చిందా లేదని తెలుసుకోవడం కోసం. కొంతమంది తెలియక నాకు విశ్లేషణ రాలేదు అని కూడా పెడుతున్నారు, వచ్చినా కానీ చూసుకోవటం అర్థం కాక. కాబట్టి ఏం చేస్తారంటే మీరు రిప్లై మోడ్లో, అంటే మనం ఎవరికైతే విశ్లేషణ చెప్పాలో వారిని ట్యాగ్ చేస్తూ చెప్పండి. ఇప్పుడు సపోజ్ ఈరోజు పాట ఈరోజు నా పాట ఇది పైన కనిపించేది, కుడిపక్క కనిపిస్తుంది కదా. నా తర్వాత ఎవరు పాడారు? బేబీ గారు పాడారు, భద్రాచలం బేబీ గారు పాడారు. వారికి నేను విశ్లేషణ చెప్పాలి. ఏం చేయాలంటే అప్పుడు ఆ బేబీ గారి పాటని అలా పక్కకి జరపాలి. నేను జరుపుతున్నాను చూడండి, అలా జరిపాను. జరపగానే ఏమైంది? కింద ఉన్న కీబోర్డుకి అటాచ్ అయింది. మళ్ళీ ఒకసారి చేస్తాను చూడండి, తీసేస్తున్నాను చూడండి. బేబీ గారి పాట ఉంది కదా, దాన్ని ఇలా జరిపాను పక్కకి, వచ్చి కీబోర్డుకి అతుక్కుంది అది, ఆ బేబీ గారి పాట వచ్చి. మనం ఇప్పుడు ఏం చెప్పాలనేది ఈ పక్క మళ్ళీ సేమ్ పాట ఎలా పాడామో అలాగా గ్రీన్ బటన్ నొక్కి పైకి లాగి అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మనం చెప్పాల్సింది చెప్తాము. చెప్పిన తర్వాత ఈ గ్రీన్ బటన్ బాణం గుర్తు నొక్కితే గ్రూప్లోకి వెళ్తుంది. మనకి నచ్చలేదు మళ్ళీ చెబుదాం అనుకుంటే ఎడం పక్కన్న డిలీట్ బటన్ నొక్కితే డిలీట్ అయిపోతుంది. సెంటర్లో ఉన్న పాస్ బటన్ నొక్కితే అలా ఆగుతుంది. మళ్ళీ కావాలంటే అక్కడ నుంచి కంటిన్యూ చేసి మళ్ళీ చెప్పొచ్చు. కుడి పక్క బటన్ నొక్కితే గ్రూప్లోకి వెళ్తుంది, ఎడం పక్క బటన్ నొక్కితే డిలీట్ అయిపోతుంది. ఈ విధంగా చేయండి. ఎవరికైనా అర్థం కాకపోతే ఫోన్ చేసి అడగండి, చెప్తాము. ఓకే, అందరికీ ధన్యవాదములు. జై Swaramadhuri, జై జై Swaramadhuri.